అందరికీ నమస్కారం. నా యూట్యూబ్ ఛానల్ Jyothishyam ఏఐ విజన్కి స్వాగతం మరియు శుభోదయం. ఈరోజు మనం కన్యారాశివారి గతం, వర్తమానం, భవిష్యత్తు, ముఖ్యంగా 2026 సంవత్సర ఫలితాలు, ఆర్థికం, ఉద్యోగం, కుటుంబ జీవితం మరియు చేయవలసిన పరిహారాలను విపులంగా తెలుసుకుందాం. శాస్త్రం కన్యారాశి స్వభావం. కన్యారాశి బుధుని ఆధీనంలో ఉంటుంది. ఈ రాశివారు విశ్లేషణాత్మక, క్రమబద్ధమైన, సున్నితమైన మరియు వివరాలపై ఎక్కువ దృష్టి పెట్టేవారు. తప్పులు తగ్గించుకోవడానికి పద్ధతిగా ముందుకు సాగే లక్షణం వీరిలో ఉంటుంది. గత సంవత్సరాల ప్రభావం. గత సంవత్సరాలు కన్యారాశివారికి వ్యక్తిగత, కుటుంబ, ఉద్యోగ మరియు ఆర్థిక రంగాల్లో సవాళ్లను తీసుకొచ్చాయి. పాత అప్పులు, అనుకోని ఖర్చులు మరియు ఒత్తిడి పరిస్థితులు ఎదురయ్యాయి. కాని ఈ అనుభవాలు నిర్ణయ సామర్థ్యం, సహనం మరియు శ్రద్ధ పెంచాయి. వర్తమాన పరిస్థితి. ప్రస్తుతం కన్యారాశివారు తమ జీవితంలో కొత్త అవకాశాలను జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉన్నారు. వ్యవహారాల్లో, కుటుంబంలో మరియు ఉద్యోగంలో సమన్వయం మరియు పరిష్కారం సాధించే సమయమిది. ఆధ్యాత్మికంగా ధ్యానం, ప్రార్థన మరియు వ్యక్తిగత అభ్యాసంపై ఆసక్తి పెరుగుతోంది. 2026 సంవత్సరం భవిష్య ఫలితాలు. 2026 సంవత్సరం కన్యారాశివారికి సానుకూల మార్పులు, ఆర్థిక లాభాలు, ఉద్యోగ ప్రగతి మరియు వ్యక్తిగత సంతృప్తి తీసుకొస్తుంది. వ్యక్తిగత జీవితం సానుకూలంగా మారుతుంది. కుటుంబ సంబంధాలు బలోపేతమవుతాయి. కొత్త అవకాశాలు మరియు ప్రాజెక్టులు మంచి ఫలితాలు ఇస్తాయి. మానసిక శాంతి మరియు ధైర్యం పెరుగుతుంది. ధనం, ఆర్థిక పరిస్థితి 2026. 2026లో కన్యారాశివారి ఆర్థిక స్థితి స్థిరంగా మరియు లాభదాయకంగా ఉంటుంది. పాత అప్పులు తగ్గుతాయి, పెట్టుబడులు వృద్ధి చెందుతాయి. అయితే అనవసర ఖర్చులు తగ్గించుకోవడం ముఖ్యం. వ్యాపారం, ఉద్యోగం. ఉద్యోగస్తులకు 2026లో ప్రమోషన్, బాధ్యతలు మరియు కొత్త అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పరిపూర్ణ లాభాలు మరియు స్థిరత్వం కలుగుతుంది. భాగస్వామ్యాలు మరియు పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. కుటుంబం, సామాజిక జీవితం. కుటుంబ జీవితం సుఖ సమృద్ధిగా ఉంటుంది. వివాహ సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. పిల్లల విషయంలో శుభవార్తలు వినే అవకాశం ఉంది. సామాజికంగా గౌరవం మరియు గుర్తింపు పెరుగుతుంది. నిద్ర, ఆరోగ్యం, ఒత్తిడిపై ప్రత్యేక దృష్టి ఇవ్వాలి. ధ్యానం, యోగా, సానుకూల సంతోషకర సమయాలు ఆరోగ్యం కోసం ఉపయోగకరం. పరిహారాలు, రెమెడీస్. ప్రతి బుధవారం బుధునికి పూజ చేయడం. ఓం బుధాయ నమః మంత్రాన్ని రోజూ 11 సార్లు జపించాలి. గ్రీన్, నీలి వస్త్రాలు ధరించడం శుభకరంగా ఉంటుంది. పేదలకు ఆహారం లేదా దానాలు చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది.
ఇవి కన్యారాశివారి 2026 సంవత్సరానికి సంబంధించిన పూర్తి జ్యోతిష్య ఫలితాలు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ Jyothishyam ఏఐ విజన్ను సబ్స్క్రైబ్ చేయండి. గమనిక: ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు సాధారణ జ్యోతిష్య అవగాహన కోసం మాత్రమే. వ్యక్తిగత నిర్ణయాలకు ముందు మీ స్వంత డిస్క్రిషన్ ఉపయోగించండి. మళ్లీ మరో రాశి విశ్లేషణతో త్వరలో కలుద్దాం. ధన్యవాదాలు.